హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి మామిడికాయ పప్పు ఏ విధంగా చేయాలో చూద్దాం. రెగ్యులర్గా చేసుకునే పప్పు కాకుండా ఇలా మామిడికాయతో పప్పు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక మామిడి పండు తీసుకొని దానిపైన ఉండేటువంటి తొక్కు అంతా ఇలా పీలర్తో తీసేసుకోవాలి. ఇలా తొక్కు అంతా తీసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటే తగ్గించి తీసుకోండి, లేదంటే ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్ళు వంపేసుకున్నాక కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ఒక పది నుంచి పదహైదు వరకు తీసుకున్నాను. కారం ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట, పులుపు ఉంటుంది కాబట్టి మామిడి పండు. అలాగే ఒక రెండు టమాటా మీడియం సైజుగా ఉండేటువంటివి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక త్రీ ఫోర్త్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఒక కప్పు కందిపప్పుకి నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు కట్టితో బాగా మెదుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. పప్పులో నీళ్ళు ఎక్కువ ఉన్నట్లయితే వంపేసుకొని పప్పు ఎనుపుకోవచ్చు. ఇలా ఎనుపుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక అందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకోండి. మెంతులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి, ఇలా స్లైసెస్ లాగా. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాక ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకున్నాక ఉల్లిపాయలు, వెల్లుల్లి పోపు అంతా కూడా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడికాయ పప్పుకు పోపు బాగా ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడే పప్పు అనేది టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ అంతా నీళ్లు వేసుకొని కుక్కర్లోకి ఆ నీళ్ళు ఇందులోకి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం పలుచగా ఉంటేనే రైస్లోకి పప్పు తినేటప్పుడు బాగుంటుంది.
కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు పప్పును మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పప్పు బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకున్నామంటే అదిరిపోతుందన్నమాట. అంతేకాకుండా చపాతీ దోశ కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.